శ్రీమాత్రే నమః. నేను ఇప్పుడు చూపించేది దూట పచ్చడి. ఇది అరటి చెట్టులో మధ్యలో ఉంటుంది. అరటి దవ్వ అని కూడా అంటూ ఉంటారు. ఇది ఆరోగ్యానికి మంచిది. దీంతో కూర, పెరుగు పచ్చడి, ఇంకా నిలవ పచ్చడి కూడా చేసుకుంటారు. నేను ఇప్పుడు చూపించేదైతే నిలవ పచ్చడి. ఇదిగోండి, ఇలాగా ఉప్పు పసుపు అనేది వేసి బాగా పిండుకోవాలి. దీని నుంచి వాటర్ అనేది అయితే స్క్వీజ్ అవుతుంది. బాగా బాగా నలిపి కాసేపు పక్కన ఉంచుకోవాలి. తరువాత బాండీలో నూనె వేసి ఈ ముక్కల్లో ఉన్న వాటర్ని తీసి నూనెలో వేసి వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలాగ బాగా పిండితే గనక వాటర్ అనేదంతా బయటకు వచ్చేస్తుంది. దీన్ని ఇలాగ నూనెలో వేసి పచ్చివాసన పోయేదాకా, ముక్క మగ్గేదాకా వేయించుకోవాలి. మొత్తం అంతా కూడా నేను పిండి వేసా. మనం ముందుగా తీసి పక్కన పెట్టుకోవచ్చు, కానీ నేను ఏంటంటే బాండీ పెట్టి నూనె వేసుకుని మనం ఇలా చేసుకోవచ్చు. ఈ వాటర్ చూసారు కదా ఎంత ఉందో. ఇలా ఈ వాటర్ మామూలుగా ఉప్పు ఉప్పు లేకుండా వాటర్ని తీసుకుని తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కూడా కరుగుతాయట. అంటే పీచు పదార్థం, ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది దూటలో. ఇదిగోండి, ఇలాగా ముక్క బాగా మగ్గాక ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. మనం ముక్కల క్వాంటిటీని బట్టి మనం చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయంత సైజు చింతపండు పులుసు తీసుకుని వేశాను. ఇదిగోండి, ఇలా వేశారు మా అమ్మగారు. మా అమ్మగారు చాలా బాగా చేస్తారు పచ్చళ్ళు అవిను. మొన్న తీసుకుని వచ్చారు నా కోసం అరటి పువ్వు, అరటి దూట కూడా. అరటి పువ్వు పచ్చడి కూడా అప్లోడ్ చేస్తాను. ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. నా దగ్గర బ్రౌన్ షుగర్ ఉందని చెప్పి షుగర్ అయితే వేసాను. బ్రౌన్ షుగరు బెల్లము పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. ముందుగా నేను ఆవాలు, మెంతులు వేయించి ఆడించి ఆడి పక్కన పెట్టుకున్నాను. అందులోనే కారం కూడా వేసి మిక్సీ చేసేస్తే బాగుంటుందిట. సాల్ట్ అనేది మనం ముందుగా ఉప్పు వేసి నలుపుతాం కదా, ముక్కకి టేస్ట్ చూసుకుని సాల్ట్ అనేది బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇలాగే చూసాను. అంతా ఇప్పుడైతే బాగుంది. పులుపు ఉప్పు సరిపోయింది. ఇంగువ కూడా ఇలా ముక్కల్లో వేసేస్తే బాగా ముక్కలకి అంటి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందిట, మా అమ్మగారు చెప్పారు. అందుకని ఇలా వేసాను. ఇదిగోండి, బాగా మగ్గిపోయాక చల్లారాక ఆవాలు, మెంతులు, కారం అనేది కలుపుకోవాలి. కలుపుకొని మనం అడ్జస్ట్ చేసుకుని మొత్తం ముక్కలకి అంటేలాగా ఉప్పు కూడా ఒకసారి రుచి చూసుకుని కలుపుకోవాలి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు పిల్లలు ఇలాంటివి ఇష్టపడరు కదా, న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడైనా రాత్రిపూట ఎప్పుడైనా మనం కలిపి పెడితే కనుక వాళ్ళకి ఏదో ఒక పచ్చడి అని చెప్పి ఆవకాయ అలాంటివి ఇష్టంగా తింటారు కదా, ఆ పచ్చడి అని చెప్పైనా పెట్టచ్చు. ఇదైతే చాలా రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యం కూడాను. కారం ఇంకొంచెం వేసాను నేను, మొత్తం అడ్జస్ట్ చేసుకుని.
చాలా బాగుంది. మనకి ఇది ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు ఉంటుంది. ఇంగువ నూనె కాచిపోసుకుంటే ఉంటుంది చల్లారాక, కానీ ఇంగువ నూనె నూనె ఎక్కువ ఉందనుకోండి కారం అనేది త చప్పబడిపోతుంది అనిపించి ఆ నూనెలోకి నేనైతే ఎక్కువ నూనె వేయలేదు. ఇలా కలిపేసి డబ్బాలో అయితే పెట్టుకున్నాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching.